హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి హాస్య నటుడు గుండు హనుమంతరావు గారి గురించి మాట్లాడుకుందామండి. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పది విజయవాడలో జన్మించారు. తండ్రి గారి పేరు కాంతారావు, తల్లి పేరు సరోజిని. గుండు హనుమంతరావు భార్య పేరు ఝాన్సీ రాణి. వీరికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి పేరు ఆదిత్య సాయి, అమ్మాయి పేరు హరిప్రియ. గుండు హనుమంతరావు పెదనాన్న కృష్ణ సుబ్రహ్మణ్యం గారు మంచి గాయకుడు. గుండు హనుమంతరావు గారు చిన్న వయసులోనే నాటకాలు వేసేవారు. అలాగే ఆయన చదువుకునే రోజుల్లో పద్దెనిమిదవ ఏట రావణ బ్రహ్మ వేషం వేశారు. ఆ పాత్రకి మంచి పేరు వచ్చింది గుండు హనుమంతరావుకి. గుండు హనుమంతరావు అమ్మాయి రెండు వేల ఎనిమిదిలో జ్వరంతో చనిపోయింది. అలాగే గుండు హనుమంతరావు గారి భార్య రెండు వేల పదిలో ప్రమాదవశాత్తు కాలు జారిపడి చనిపోయారు. గుండు హనుమంతరావు గారు సినిమాల్లోకి రాకమునుపు మిఠాయి వ్యాపారం చేసేవారు విజయవాడలో. గుండు హనుమంతరావు గారు నాటకాలు వేసేటప్పుడు ఆయన ఒక డైలాగు చాలా అందరి నోటంట వచ్చేదండి. ఆ డైలాగ్ ఏంటంటే, ఆగండి కొంచెం ఆలోచించండి, ఓటున్న ప్రజలకు కోటి దండాలు. ఈ డైలాగు ప్రతి నోటంట వచ్చేదండి ఆ రోజుల్లో. అలాగే మద్రాసులో ఇదేమిటి నాటకం ప్రదర్శించినప్పుడు ముఖ్య అతిథులుగా జంధ్యాల గారు, శాస్త్రి రంగారావు గారు వెళ్ళారు. ఆ సినిమా ఆ నాటకం ఇదేమిటి నాటకం చూసినప్పుడు జంధ్యాల గారు గుండు హనుమంతరావు గారిని అహనా పెళ్ళంట సినిమాలో నటింపజేశారు. అప్పటి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూసుకోకుండా ఆరు వందల చిత్రాల్లో నటించారు గుండు హనుమంతరావు. అహనా పెళ్ళంట్లో ఆయన లాస్ట్లో వచ్చినా సరే మంచి పేరు వచ్చిందండి. ఐదుగురు పెళ్లి కొడుకుల్లో ఒక పెళ్లి కొడుకు తండ్రిగా నటించారు. అలాగే బ్రహ్మానందం గారికి నత్తి, గుండు హనుమంతరావు గారికి చెవిటి చెవిటి పాత్ర అయింది. హాస్యం బాగా పండిందండి ఆ సినిమాలో. అలాగే ఆ అహనా పెళ్ళంటే సినిమాయే హాస్య పాత్ర, హాస్యం సినిమా అంటే అది. నాకైతే ఆ సినిమా చాలా ఇష్టం. అయితే ఆయన గుండు హనుమంతరావు గారు టీవీలో కూడా చాలా సీరియల్లో నటించారు. అమృతం సీరియల్కి ఇంకో కొన్ని సీరియల్కి ఆయనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి మూడు నంది అవార్డులు గెలుచుకున్నారు గుండు హనుమంతరావు గారు. ఆయన యాభై సినిమాల్లో నటించాక హైదరాబాదు ఎస్ఆర్ నగర్లో సొంత నివాసంలో ఉంటున్నారు. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో కూడా చాలా చిత్రాల్లో నటించారు గుండు హనుమంతరావు.
గుండు హనుమంతరావు గారు కొడుకు ఎంఎస్ చదువుతూ చదివేందుకు అమెరికా వెళ్ళారు. చదువయ్యాక ఉద్యోగం చేస్తుండగా గుండు హనుమంతరావు గారికి కిడ్నీ సమస్య, గుండెపోటు రావడంతో ఉద్యోగం వదిలేసి తండ్రికి సేవ చేసుకునేవారు. గుండు హనుమంతరావుకి చిరంజీవి గారు, అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం అందించారు గుండు హనుమంతరావు గారికి. గుండు హనుమంతరావు గారు రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పంతొమ్మిదిన మరణించారు. ఆ రోజుల్లో నాటకాలు వేసేవాళ్ళు సినిమాల్లోకి వేస్తే వాళ్ళు నటించేవాళ్ళు కదండి, జీవించేసేవారు. ఆ రోజుల్లో చదువు రాకపోయినా నాటకాలు వేసి సినిమాల్లోకి రావటానికి చాలా కష్టపడేవారంటండి. ఒకప్పుడు మద్రాసులో ఉండేదంట మన సినిమా, తర్వాత హైదరాబాద్ వచ్చింది. అలా కష్టపడేవాళ్ళు అంటండి సినిమాల్లోకి రావటానికి ఆ రోజుల్లో. ఆయన నటించిన కొన్ని చిత్రాలు చెప్తానండి. గుండు హనుమంతరావు గారి హాస్యం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆయన నటించిన కొన్ని చిత్రాలు చెప్తానండి. శ్రీవారికి ప్రేమలేఖ, అహనా పెళ్ళంట, రక్తతిలకం, కళ్ళు, సమరసింహారెడ్డి, వినోదం, అన్నమయ్య, మాయలోడు, యమలీల, రాజేంద్రుడు గజేంద్రుడు, నువ్వు లేక నేను లేను, ఇలా ఎన్నో చిత్రాల్లో నటించారండి. రాజేంద్ర ప్రసాద్ చిత్రాల్లో ఎక్కువ నటించారు గుండు హనుమంతరావు గారు. ఇవండి గుండు హనుమంతరావు గారి గురించి నాకు తెలిసింది. ఏమన్నా తప్పులు మాట్లాడంటే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.